శృతి ఆ రెస్టారెంట్లో యష్ ఉన్నాడని తెలుసుకొని ఆ రెస్టారెంట్కి ఎంటర్ అవుతుంది. యష్ వాళ్ళ దగ్గరికి జ్యూస్ గ్లాసులతో వెళ్తున్న వెయిటర్ని పట్టుకుంటుంది. అతను ధృవాన్ని చూసి కాస్త ఆశ్చర్యపోతాడు. లోపల హీరో యశోధర్ ఉన్నాడు కదా అని అడుగుతుంది. ఉన్నారు, వాళ్ళకే జ్యూస్ తీసుకెళ్తున్నాను అని అంటాడు ఆ వెయిటర్. శృతి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి రెండు డబ్బు నోట్ల కట్టలు తీసి ఎవరూ చూడకుండా అతను పట్టుకున్న ట్రేలో పెడుతుంది. అతను ఆ డబ్బు చూసి షాక్ అవుతుంటాడు. అతను ఆ షాక్లో ఉండగానే శృతి తను తీసుకొచ్చిన టాబ్లెట్స్ని జ్యూస్ గ్లాసులో కలుపుతుంది. ఈ గ్లాస్ యశోధర్ తాగితే నీకు ఇంతకన్నా డబుల్ అమౌంట్ ఇస్తాను అంటూ అతనికి ఆశ చూపిస్తుంది. అతను డబ్బు వైపు చూసి సంతోషపడుతూ సరే అని అంటాడు. త్వరగా వెళ్ళి పని పూర్తి చేసుకొని రా అని చెప్తుంది. సరే మేడం అని చెప్పి వెళ్ళిపోతాడు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రూమ్ని ఫ్లవర్స్ డెకరేట్ చేయమని చెప్పాను కదా, చేశారా అని అడుగుతుంది. చేశాం మేడం అని చెప్తారు వాళ్ళు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలి అంటే రేపు ఇవ్వబోయే వీడియోలో చూడండి.